భగవంతుడికి మనం నిత్యం ప్రార్థిస్తుంటాం. మన కోరికల్ని స్వామివారి ముందు లేకపోతే మనకి ఇష్టదైవాన్ని ముందు మనం చెప్తూ ఉంటాం. అయితే గుడికి వెళ్ళినప్పుడు పూజారి మన వంతు కోరికలని మనం ఇచ్చిన కానుకల్ని దేవుడికి సమర్పిస్తాడు. అందుకనే భగవంతుడికి భక్తుడికి మధ్య ఎంతో అనుసంధానమయ్యి ఆ పూజారి మన కోరికల్ని తీర్చడానికి ఉపయోగపడుతూ ఉంటాడు. అంతేకాకుండా పూర్వపు రోజుల్లో సామెతలు కూడా ఈ రకంగా ఉండేది, దేవుడు అనుగ్రహించినా పూజారి అనుగ్రహించలేదు అన్నట్టుగా. అంటే భగవంతుడి తర్వాత స్థానం మనం పూజారికి ఇస్తుంటాం, ఎందుకంటే ఆయన నిత్యం కూడా భగవంతుడి సేవలో ఉంటాడని. అయితే ఇక ఇప్పుడు ఒక టాపిక్ చాలా ట్రెండింగ్గా మారింది. ఏంటంటే తమిళనాడులో నమక్కల్ అనే ఒక ప్రదేశంలో ఒక గుడిలో పూజారి దేవుడి గుడిలోనే దేవుని సేవ చేసుకుంటూ చనిపోయాడని తెలుస్తుంది. విషయంలోకి వెళ్తే దేవుడికి నిత్యం శుభ్రం చేసి బొట్టు పెట్టి ఇంకా మిగతా కార్యక్రమాలని చేసి తులసిమాల వేసే సమయానికి తులసిమాల వేసేసి అక్కడికక్కడే ఒక పూజారి కుప్పకూలాడు. అయితే అది చూసిన భక్తులు కొంతమంది గుడి సిబ్బంది కూడా హుటాహుటిన ఆ పూజారిని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లడంతో హాస్పిటల్ వాళ్ళు ఈ రకంగా చెప్పారు, ఆయనకి గుండెపోటు వచ్చిందని, ఆ గుండెపోటు ప్రభావమే ఆయన అక్కడికక్కడే పడిపోయాడని, ఇప్పుడు ఈ పాటికి ఆయన చనిపోయాడని చెప్పడంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా బాధకి గురయ్యారు. ఎన్నో ఏళ్ల నుంచి ఆ గుడిలో పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి అక్కడ దైవాంశ సంభూతుడిగా ఆయన్ని చూడటము, ఆయన చనిపోయాడు అనడంతో ఒక్కసారిగా అక్కడున్న వాతావరణం అంతా చాలా విషాదంలోకి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. కానీ అక్కడున్న వాళ్ళందరూ ఒక మాట అనుకుంటూ ఉన్నారు, దేవుని సేవలో తన చివరి శ్వాస కూడా ఉపయోగించాడంటూ ఈయన నేరుగా స్వర్గానికే వెళ్తాడు అంటూ ఆయన్ని ఒక గొప్ప మహానుభావుడుగా చూడటం మొదలుపెట్టారు. ఎందుకంటే చాలామంది అనారోగ్యం పాలయ్యి తీసుకుని తీసుకుని చనిపోతుంటారు. దీనికి ప్రధానమైన కారణం వాళ్ళు మంచి వాళ్ళు కాదని కాకపోవచ్చు, కానీ వాళ్ళు పూర్వపు చేసిన కొన్ని పాపాలు వాళ్ళని అలాగా వేధిస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ ఈ పూజారి ఇలా చనిపోవటం వెనకాల చాలామంది అభినందనం తెలియజేస్తున్నారు. ఎందుకంటే అసలు ఏ మాత్రం కష్టం తెలియకుండా దేవుణ్ణి చూస్తూనే దేవుళ్ళలోకి ఐక్యమైపోయాడు అనంటే ఈయన పూర్వజన్మ సుకృతం అని అంటున్నారు. మరి ఈ వీడియో గురించి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.